అందరికీ నమస్కారం. నేను Dr Mounika, homeopathy consultant, Medi9 hospital నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఆర్థరైటిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. ఆర్థరైటిస్ అంటే ఏంటి, అవి ఎందుకు ఎఫెక్ట్ అవుతాయి జాయింట్స్లో, and at the same time మనకి సిమ్టమ్స్ ఎలా కనిపిస్తాయి అవుట్ సైడ్ మనకి, అండ్ మనం దానికి తీసుకోవాల్సిన డైట్ ఏంటి, అవాయిడ్ చేయాల్సిన డైట్ ఏంటి, మనకి ఈ ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్కి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక క్యూర్ అనేది ఉంటుందనేది చెప్తానండి. First of all arthritis అనేది మనకి inflammation of one or more joint అనేసి అని అంటామండి. అంటే యూజువల్గా ఏంటంటే మన బాడీలో జాయింట్స్లో ఒక్క జాయింట్ లేదా దానికంటే ఎక్కువ జాయింట్స్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి కనుక అప్పుడు మనం దాన్ని ఆర్థరైటిస్ అని డయాగ్నోస్ చేస్తామండి. సో యూజువల్గా ఇవి ఆర్థరైటిస్ మనకి రెండు రకాలుగా ఉంటాయి. అవి వచ్చేసి osteoarthritis, next one rheumatoid arthritis. First rheumatoid arthritis అంటే ఏంటి? రుమేటెడ్ అర్థరైటిస్ అనేది ఇది మనకు ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి. సో ఇది ఏంటంటే మనకి క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్ అనేసి అని కూడా అంటాము. సో ఈ రుమేటెడ్ అర్థరైటిస్లో ఏంటంటే మనకి మన బాడీలో ఆర్గాన్స్ కానీ టిష్యూస్ కానీ ఇవి ఏం చేస్తాయంటే ఎప్పుడైతే జాయింట్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయో అప్పుడు ఆ జాయింట్స్లో మనకి సైనోవియల్ మెంబ్రెయిన్ అనేది ఒక ప్రజెంట్ అయి ఉంటుంది. ఆ మెంబ్రెయిన్ అంటే మనకి బొక్కలలో గుజ్జు అనేది ప్రజెంట్ అయి ఉంటుంది కదా, ఆ గుజ్జు అనేది పక్కకి జరగడం వల్ల, అంటే అక్కడ డ్యామేజ్, టిష్యూ డ్యామేజ్ అనేది జరగడం వల్ల మనకి రుమేటెడ్ అర్థరైటిస్ అనేది అటాక్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది అన్నట్టు. Next osteoarthritis. Osteoarthritis అంటే మనకి యూజువల్గా ఇవి ఏవైతే మనకి జాయింట్ బోన్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో ఈ సైనోవియల్ మెంబ్రెయిన్కి దాని చుట్టూ హైలైన్ కార్టిలేజ్ అనేది ఒకటి ప్రజెంట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఆ కార్టిలేజ్కి డ్యామేజ్ అనేది జరుగుతుందో అప్పుడు మనకి ఆస్టియోఆర్థరైటిస్ అనేది అటాక్ అవుతుందండి. సో ఇందులో ఇవి మనకి ఆస్టియోఆర్థరైటిస్ కానీ రుమేటెడ్ అర్థరైటిస్ కానీ మనకి ఎందుకు అటాక్ అవుతాయి, ఏ కారణాల వల్ల మనకి అటాక్ అవుతుంది అనేసి చెప్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి జెనెటికల్ హిస్టరీ, ఏదైనా మనకి హెరిడిటరీ ఫ్యామిలీ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక దానివల్ల వచ్చే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి life style changes, sedentary life style changes ఏమైనా ఉంటే కనుక దానివల్ల అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆటో ఇమ్యూన్ డిజార్డర్, అంటే మన ఇమ్యూన్ సిస్టంలో డిస్ఫంక్షన్, ఏదైనా ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అనేది జరిగితే కనుక అప్పుడు మనకి ఈ ఆర్థరైటిస్ అనేది అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ స్మోకింగ్ చేసే వాళ్ళ దాంట్లో కానివ్వండి, ఆల్కహాల్ అబ్యూస్ చేసే వాళ్ళ దాంట్లో వాళ్ళల్లో కూడా ఎక్కువగా రేట్ అనేది అంటే ఇన్సిడెన్స్ రేట్ అనేది అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఒబేసిటీ, వెయిట్ ఎక్కువగా ఉంటే కనుక దానివల్ల కూడా మనకి ఇవి జాయింట్ పెయిన్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ డి డెఫిషియన్సీ, మన బాడీలో విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే కనుక జాయింట్ పెయిన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి హై బోన్ మినరల్ డెన్సిటీ, మన బొక్కలల్లో మినరల్ డెన్సిటీ అనేది హైగా ఉంటే కనుక అప్పుడు మనకి ఈ జాయింట్ పెయిన్స్ అటాక్ అవడానికి కూడా ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. ఇలాంటి కారణాలు అనేటివి మనకి జాయింట్ పెయిన్స్కి అటాక్ అయ్యే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. సో మెయిన్గా మనకి ఇందులో జాయింట్ పెయిన్స్కి స్ట్రెస్ కూడా రిలేటెడ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఏవైనా కానీ, ఇప్పుడు మనం ఎక్కువగా ఆలోచించడము, స్ట్రెస్గా ఫీల్ అవ్వడము, వర్క్ స్ట్రెస్ కానివ్వండి, లాంగ్ స్టాండింగ్ కేసెస్ కానివ్వండి, ఇలా అలాంటి అలాంటి కేసెస్లో మనం ఎక్కువగా ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్ అనేవి అటాక్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. మనకి సిమ్టమ్స్ ఏ విధంగా కనిపిస్తాయి ఈ ఆర్థరైటిస్ కేసెస్లో అనేది చెప్తానండి. సిమ్టమ్స్ వచ్చేసి ఫస్ట్ వన్ పెయిన్ ఉంటుంది. ఎక్కువగా నొప్పి ఉండడం వల్ల మనకి ఎక్కడైతే జాయింట్లో ఎక్కువ నొప్పి ఉంటుందో అక్కడ వాపు అనేది కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ రెడ్నెస్గా ఉంటుంది. ఎక్కడైతే జాయింట్ స్వెల్లింగ్ ఉంటుందో అక్కడ రెడ్నెస్గా ఉంటుంది. మన బాడీలో ఏంటంటే స్మాల్ జాయింట్ నుంచి బిగ్ జాయింట్ వరకు ఏ జాయింట్ అయినా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అనేటివి ఉంటాయండి. మనకి వాపు ఉన్న చోట, అంటే బోన్ వాపు ఉన్న చోట, మనకి నొప్పి ఉన్న చోట మనకి స్కిన్ ముట్టుకుంటే కనుక పైన వామ్గా అనిపిస్తుంది. అంటే ఆ జాయింట్ అనేది మనకి వేడిగా టెంపరేచర్గా ఉన్నట్టు టెంపరేచర్గా కనిపిస్తూ ఉంటుంది మనకి వామ్నెస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయిన్ ఎక్కువగా ఉంటుంది. మనకి ఎక్కువగా పొడుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నొప్పి ఉన్న చోట. నెక్స్ట్ వచ్చేసి స్టిఫ్నెస్ ఉంటుంది. స్టిఫ్నెస్ ఆఫ్ the muscle కానివ్వండి, మళ్ళీ నెక్స్ట్ జాయింట్ కానివ్వండి, స్టిఫ్నెస్గా అనిపిస్తుంటుంది. అంటే మనం కూర్చుంటే నిల్చోడానికి, నిల్చున్నప్పుడు కూర్చోడానికి మనకి ఏంటంటే జాయింట్స్ స్టిఫ్గా అయిపోయినట్టుగా, గట్టిగా గట్టిగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఆ ఫీల్ అనేది అనిపిస్తుంది మనకి స్టిఫ్నెస్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫీవర్ ఉంటుంది. జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని కేసెస్లో ఫీవర్ అనేది కనిపిస్తుంది. ఆ ఫీవర్తో పాటు చలి జ్వరం కూడా ఉంటుంది, చల్లగా చలి కూడా పెడుతూ ఉంటుంది. ఇలాంటివి అనేది మనకి జాయింట్ పెయిన్స్ ఆర్థరైటిస్ కేసెస్లో ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. సో మనం ఇలాంటి ప్రాబ్లమ్స్కి, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్కి మనం అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఎటువంటిది అంటే కనుక మనము చింతపండు పులుపు, ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి, నెక్స్ట్ అవుట్ సైడ్ ఫుడ్ కానివ్వండి, నెక్స్ట్ ఇది మనకి డైరీ ప్రోడక్ట్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, నెక్స్ట్ ఆయిలీ ఫుడ్స్ కానివ్వండి, జంక్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్ కానివ్వండి, ఇటువంటి కొంచెం ఏంటంటే అవాయిడ్ చేయాలి మనం. ఇలాంటి ఫుడ్ అవాయిడ్ చేస్తే కనుక గోంగూర, వంకాయ అది కూడా, next sea food, next chicken, non veg కానివ్వండి, ఇటువంటి కొన్ని ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేస్తే కనుక మనకి జాయింట్ పెయిన్స్ నుంచి రిలీఫ్ అనేది దొరుకుతుంది. నెక్స్ట్ మనం తీసుకోవాల్సిన ఆహారం, ఎటువంటి ఆహారం తీసుకుంటే కనుక మనకి బెనిఫిషియల్గా ఉంటుంది అంటే కనుక ఎక్కువగా కాల్షియం కంటెంట్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. అంటే మనం మిల్క్ కానివ్వండి, ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ కానివ్వండి, green leafy vegetables, next fibre content food, sweet corn, ఇలాంటి కొన్ని యాపిల్స్, ఫ్రూట్స్లో యాపిల్ కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి, నెక్స్ట్ మనకి ఎక్కువగా ఏమంటారు అవకాడో ఫ్రూట్ కానివ్వండి, అటువంటి ఎక్కువగా ఉంటాయి. అందులో ఎక్కువగా పోషక ఆహారాలు అంటే ఎక్కువగా ఉంటాయి. కివీ ఫ్రూట్లో కానివ్వండి, డ్రాగన్ ఫ్రూట్స్ కానివ్వండి, అటువంటి ఫ్రూట్లో మనకి ఏంటంటే ఎక్కువగా మనకి మినరల్స్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కాల్షియం కంటెంట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది ఆ ఫ్రూట్స్ నుంచి. సో అలాంటి ఫ్రూట్స్ తింటే కనుక మనకి జాయింట్ పెయిన్స్ అనేవి కొంచెం బెటర్గా రిలీఫ్ అనేది ఉంటుంది ఇలాంటి ఫుడ్ తీసుకుంటే కనుక. సో మనం ఎవరైతే ఈ జాయింట్ పెయిన్స్తో సఫర్ అవుతున్నామో వాళ్ళకి ఏంటంటే మనకు హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. అంటే హోమియోపతి మెడిసిన్స్ ఈ బెస్ట్ అంటే బెటర్గా రిలీఫ్ అనేవి ఇస్తాయి యూజువల్గా ఇలాంటి జాయింట్ పెయిన్స్కి. ఎందుకనేసి అంటే మనకి యూజువల్గా రూట్ కాజ్ నుంచి, అంటే మనకి ఏదైనా డిసీజ్ అటాక్ అయినప్పుడు పైన సిమ్టమేటికల్గా ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. మనం ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ ఏం చేస్తాయి అంటే మాత్రం లోపల ఉన్న రూట్ కాజ్ నుంచి ప్రాబ్లమ్ని మళ్ళీ రీఅకర్ అవ్వకుండా, రిపీట్ అవ్వకుండా, ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేయకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది మనకి హోమియోపతి మెడిసిన్స్లో ఉంటుంది. అండ్ ఈ హోమియోపతి మెడిసిన్స్ ఏంటంటే మనకి వీటికి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి కానీ ఏవి ఉండవన్నట్టు. ఇవి యూజువల్గా ఏంటంటే మనకి న్యాచురల్గా న్యాచురల్ ప్లాంట్స్ నుంచి, హెర్బ్స్ నుంచి, షర్బ్స్ నుంచి వాటి నుంచి ప్రిపేర్ చేసిన మందులు కాబట్టి సో మనకి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏవి ఉండవు. సో మనం రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం కాబట్టి అప్పుడు మనకి ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా మళ్ళీ పర్మనెంట్గా తగ్గించుకునే ఛాన్సెస్ అనేవి ఈ హోమియోపతి మెడిసిన్స్లో అవైలబుల్ ఉంటుందండి. సో ఎవరైతే ఇలాంటి జాయింట్ పెయిన్స్తో సఫర్ అవుతున్నారో మీరు మా medi9 హాస్పిటల్కి సంప్రదించండి. మీకు doctors medicines, immunity and diet, exercise ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఎవరైనా సఫర్ అవుతే కనుక మీరు రావచ్చండి హాస్పిటల్కి. Thank you so much.